దేశమంతా వరద కష్టాలు మరింత పెరిగాయి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇదే పరిస్థితి కనిపిస్తుంది. వారణాసిలో గంగానది ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఉత్తరాఖండ్లో కొండచర్యలు విరిగిపడటంతో అపార నష్టం జరిగింది.
దేశంలో రుతుపవనాలు మరింత చురుగ్గా కదులుతున్నాయి. ఉత్తర, దక్షిణ, తూర్పు, పశ్చిమ భారత్లో అన్ని చోట్ల రుతుపవనాలు విస్తరించాయి. ఉత్తరాఖండ్లో వరదల వలయం కొనసాగుతోంది. జమ్మూ కాశ్మీర్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. రజౌరీ జిల్లాలో వరదల కారణంగా అపార నష్టం జరిగింది. కొండ చర్యలు విరిగిపడడంతో రహదారులు ధ్వంసమయ్యాయి. రజౌరీలో చాలా గ్రామాల్లో కుంభవృష్టి కురుస్తోంది. రోడ్లు ధ్వంసం కావడంతో రాకపోకలు నిలిచిపోయాయి. సహాయక చర్యలను అధికారులు వేగవంతం చేశారు. ఆర్మీ కూడా సహాయక చర్యల్లో పాల్గొంటోంది. రజౌరీలో చాలా వాహనాలు బురద వరదలో చిక్కుకున్నాయి. కొన్ని వాహనాలు వరద నీటిలో కొట్టుకుపోయాయి. ఉత్తరాఖండ్ కూడా వరద విలయం నుంచి కోలుకోవడం లేదు. హరిద్వార్లో గంగానది ఉప్పొంగి ప్రవహిస్తోంది. కొండ చర్యలు విరిగిపడడంతో వందలాది గ్రామాల్లో రోడ్లు ధ్వంసమయ్యాయి. భారీ వృక్షాలు నేలమట్టమయ్యాయి. వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. పది జిల్లాల్లో రానున్న ఇరవై నాలుగు గంటల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హై అలర్ట్ జారీ చేసింది. వారణాసిలో కూడా గంగా ప్రవాహం మరింత పెరిగింది. నమోఘాట్తో పాటు చాలా ఘాట్లు వరద నీటిలో మునిగిపోయాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. తమిళనాడులో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కోయంబత్తూరు జిల్లాలోని అలియార్ డ్యాం ఆరోసారి నిండడంతో రైతుల నీటి కష్టాలు తీరాయి. దీంతో అన్నదాతలు హర్షం వ్యక్తం చేశారు. ఎగువన కర్ణాటకలో కూడా భారీ వర్షాలు కురవడంతో డ్యాంలోకి నిరంతర వరద ప్రవాహం కొనసాగుతోంది. కర్ణాటకలోని యాద్గిరిలో కుండపోత కురిసింది. ఇళ్లలోకి వరద నీరు ప్రవేశించడంతో జనం లబోదిబోమంటున్నారు. వందల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అసోంలో వరుణుడి ప్రతాపం కొనసాగుతోంది. గౌహతిలో భారీ వర్షాల కారణంగా జనజీవితం స్తంభించింది. రోడ్లన్నీ జలమయం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.